సనాతన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒకరికి దానం చేయడం వల్ల అది ఎన్నో పుణ్య ఫలితాలను అందిస్తుంది. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో చేసే దానాలకు ఎన్నో ఎక్కువ రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కార్తీక మాసంలో దానాలు చేసేటప్పుడు వీటిని దానం చేస్తే చాలా మంచిది. అయితే వీటిని దానం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలను పొందవచ్చో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో బియ్యాన్ని దానం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. పాపాలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటారు. వెండిని దానం చేయడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి స్తోమత ఉన్నవారు కార్తీక మాసంలో వెండిని దానం చేయడం చాలా శుభప్రదం. కార్తీక మాసంలో బంగారాన్ని దానం చేస్తే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పెరుగును దానం చేయడం వల్ల ఇంద్రియ నిగ్రహాన్ని పొందవచ్చు. కార్తీక మాసంలో పండ్లను దానం చేయడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. కాబట్టి వీలైతే కార్తీక మాసంలో బ్రాహ్మణులకు లేదా పేదలకు పండ్లను దానం చేయడం చాలా మంచిది. నెయ్యిని దానం చేయడం వల్ల రోగాలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. పాలను దానం చేయడం వల్ల నిద్రలేమి సమస్య నుంచి బయటపడవచ్చు. కార్తీక మాసంలో ఉసిరికాయలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వీటిని దానం చేయడం వల్ల మతిమరుపు తొలగిపోతుంది, జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు. తేనెను దానం చేయడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది. సంతానం లేనివారు కార్తీక మాసంలో తేనెను దానం చేస్తే ఎంతో శుభ ఫలితాలను పొందుతారు. కార్తీక మాసంలో కొబ్బరికాయను దానం చేయడం వల్ల కార్యం సిద్ధిస్తుంది. పనిలో అడ్డంకులు తొలగిపోయి అనుకున్నవన్నీ కూడా పూర్తి చేస్తారు. దేవుడి దగ్గర దీపాన్ని వెలిగిస్తాము. వెలిగించే దీపాన్ని దానం చేస్తే దానిని దీపదానం అంటారు. హిందూ ధర్మంలో దీపదానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పేదరికంతో సహా వివిధ సమస్యల నుండి బయటపడడానికి నదిలో దీపాలను దానం చేయాలి. దీపదానం చేయడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం. గోదానం చేస్తే రుణ విముక్తులు అవుతారు. ఋషుల ఆశీస్సులను పొందుతారు. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్నదానం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నదానం చేయడం అంటే ప్రాణదానం చేయడమే. అన్నదానం చేసి ఒకరి ఆకలి బాధలు తీర్చడం లేదా పశుపక్షాదులకు ఆహారం పెట్టడం వల్ల నేరుగా మోక్షాన్ని పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో అన్నదానం చేస్తే పేదరికం తొలగిపోతుంది, ధనవృద్ధి కలుగుతుంది. భూదానం. భూమిని దానం చేయడం వల్ల బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది.